హాయ్, హలో, నమస్తే. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు నేను మా అత్తగారు వాళ్ళ ఊరు పాల్వంచలో ఉన్న కేటీపీఎస్ దగ్గరలో అనమాట ఇల్లు. చూసారా టవర్ ఎంత బాగుందో అసలు. మా అత్తగారు ఇంట్లో చూస్తే టవర్ కనిపిస్తుంది అనమాట. అసలు పక్కనే ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడే ఉన్నాం, అందుకే మీకు చూపిస్తున్నాను అనమాట. ఈరోజు మా మిస్సెస్ ఇక్కడే ఉందన్నమాట. నేను ఇప్పుడే వస్తున్నాను ఖమ్మం నుంచి. ఏమందంటే నేను కాల్ చేశాను ముందే, చేస్తే ఈరోజు ఒక వంట చేద్దాం మన ఇంట్లో, మా అత్తగారి ఇంట్లో అన్నారు. అంటే ఓకే అన్నాను. అందుకని చూసారా ముగ్గు కూడా ఎంత బాగా వేశారో చూసారా. ఇంకో ఇది ఇది ఇదే అనమాట మా అత్తగారి ఇల్లు. చూసారా మా మిస్సెస్ వెయిట్ చేస్తుంది నా కోసం. నేను వెళ్దాం, ఇంట్లో లోపలికి వెళ్ళేద్దాం. వెళ్ళి ఇప్పుడు ఆమె ఏం వంట చేస్తుంది ఏంటో అన్నీ మీకు ఆ వంట వీడియో ఈరోజు చూపిస్తాను. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనా. ఇగో ఇది ఇల్లు అనమాట. ఇంట్లోకి అయితే ఎంటర్. మా మామగారు ఆడ ఎదురుగా కూర్చున్నారు చూడండి. అది ఇల్లు చూసారా, ఇల్లు ఇల్లు స్ట్రక్చర్ అయితే ఇది. ఓకే, ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం.
హాయ్,
ఏం చేస్తున్నా ఇప్పుడు?
చికెన్ ఫ్రై రెసిపీ చేద్దాము, సంక్రాంతి స్పెషల్,
చికెన్ ఫ్రైయా? అంటే స్పెషల్ అన్నా రెగ్యులర్ ఫ్రై ఉంటుందా?
కొంచెం డిఫరెంట్గా.
డిఫరెంట్ డిఫరెంట్గా చూద్దాం. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. పదండి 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 పదండి. మరి ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకేనా, మీరు కూడా చెప్పండి madam.
Happy Pongal all of you, Y D T V ప్రేక్షకులందరికీ అందరికీ. చికెన్ ఫ్రై కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. జస్ట్ మీకు ఐడియా ఉంది అందరికీ. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాము, పుదీనా కొంచెం, మెంతికూర కొంచెం, కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేశాను. ఇవి వచ్చేసి మనకి డ్రై మసాలా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, అల్లం పేస్ట్ యాజ్ యాజ్ it is, ఉప్పు కారం అన్నీ క్వాంటిటీని బట్టి, పసుపు అవన్నీ.
ఉప్పు, కారం, పసుపు అవన్నీ అవన్నీ కావాలన్నమాట. ఓకే, ఇప్పుడు స్టవ్ పెట్టే నేను కళాయి కళాయిలో చేస్తున్నారు దేంట్లో?
స్టవ్ వెలిగిద్దాము. ఒక ఐరన్ కడాయిలో చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది అనేసి.
వెలిగించారా స్టవ్?
స్టవ్ వెలిగించాను, ఆయిల్ పెట్టాను.
ఆయిల్ కూడా పెట్టేశారా? Okay, done.
Heat వచ్చేసి ఫస్ట్ ఇది వేస్తున్నాను డ్రై మసాలా.
ఏంటిది? ఎన్ని ఎన్ని అవి లవంగాలు ఎన్ని?
ఇలాచి రెండు తీసుకున్నాను, లవంగాలు ఒక ఫోర్ are five, చెక్క కొంచెం.
ఆయిల్ బాగా వేడైపోయిందిగా కదా, వేడైపోయింది బాగా.
కొంచెం అంటే ఎక్కువ టైం ఉంది కదా ఇది.
మరి అన్నీ టకటక వేసేస్తుందిగా.
కొంచెం మెంతికూర వేద్దాము, పుదీనా. ఆనియన్స్ ఇప్పుడు వేయట్లేదు నేను,
అది బాగా అంటే వేయించాలా?
ఎందుకంటే ఫ్రై చేస్తున్నాం కదా, ఫస్ట్ వేసేస్తే మొత్తం రోస్ట్ అయిపోయి బ్లాక్ అయిపోయింది. ఆనియన్స్ కొంచెం చికెన్ ఫ్రై అయిన తర్వాత అప్పుడు వేస్తాం.
నెక్స్ట్ ఇప్పుడు ఏంటి?
Next directly adding chicken.
అంతే ఆనియన్స్ వేయరా?
ఆనియన్స్ ఇప్పుడు వేయట్లేదు, అదే డిఫరెంట్
ఓకే ఓకే. పసుపు ఇప్పుడు వేస్తారా?
వేస్తాను.
వేయండి మరి తొందర తొందరగా.
ఎంత పసుపు, ఎంత క్వాంటిటీ చెప్పండి.
ఒక spoon, just one and half spoon.
One and half spoon పసుపు. ఇంకేం సంక్రాంతి ఎలా జరుపుకుంటున్నారు ఏంటి చెప్పండి సంక్రాంతి గురించి ఏమైనా ఉంటే.
సంక్రాంతి అంత ఎఫెక్టివ్ లేదు ఈసారి.
ఏంటి ఎందుకు?
కొంచెం డాడీకి హెల్త్ బాగాలేదు, టైఫాయిడ్ ఫీవర్ వస్తుంది, కొంచెం ఆ టెన్షన్లో ఉన్నాము. వచ్చిన హ్యాపీనెస్ కూడా ఏం లేదు. నెక్స్ట్ చికెన్ యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను నేను.
ఇది కంప్లీట్గా ఫ్రై చేయాలా? ఫ్రై అవ్వాలా?
అవ్వాలి.
అంటే మామూలు ఉత్త ముక్కలే.
ఫస్ట్ పీసెస్, సో చిన్న పీసెస్ అయితే ఇంకా బాగుంటుంది.
ఆహా,
ఇది కొంచెం క్వాంటిటీ పెద్దగా ఉంది,
వన్ కిలో సైజ్ సైజా?
అంటే సైజ్ సైజ్
ఆహా, ఓకే. ఎంత పడుతుంది ఫ్రై అవ్వడానికి? ఎంత ఎంత సమయం పడుతుంది?
హాఫ్ అన్ అవర్.
ఆ, ఇప్పుడు ఇది మళ్ళీ ఆనియన్స్ ఎప్పుడు?
ఇది ఆనియన్స్ తర్వాత లాస్ట్లో వేస్తాను. ఇది కొంచెం పైన సాల్ట్ వేసేస్తాను.
ఆహా, Okay okay right.
Next ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేస్తాను.
చికెన్ ఎంత హాఫ్ కేజీ కదా?
హాఫ్ కేజీ
అదే రుచికి సరిపడా, అంటే ఇంకెవరన్నా తినేవాళ్ళు అంతే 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 కదా.
సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేస్తాం, ప్రాబ్లం లేదు.
ఆహా.
దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక లిడ్ పెట్టేద్దాం, జస్ట్ ఒక టెన్ మినిట్స్.
మూత. ఓకే, మనం ఆల్రెడీ మూత కూడా పెట్టేశారు. చూద్దాం, మూత తీస్తున్నాడు ఇప్పుడు ఎంత ఉడికిందో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఏం వేసుకోవాలి చెప్పండి.
ఇది బాయిల్ అయితే చూద్దాం. కొంచెం కారం, అల్లం పేస్ట్
ఆ, ఇప్పుడు ఉడికినట్టు ముక్కలు చూడండి, చూపించండి. ఉడికాయా? ఉడికినాయి కదా అంటే.
ఎయిటీ పర్సెంట్.
ఆహా.
జనరల్గా అయితే ఫస్ట్ అల్లం పేస్ట్, ఆనియన్స్ అవి వేసి చేస్తారు కదా, ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్.
ఆ, ఆ. ఇప్పుడు ఏమేయాలి దీంట్లో? అట్లా అంటే సైడ్ అనుకోవాలా అట్లా?
ఆనియన్స్ వేద్దాం,
ఆ, అవి అందులో ఈ ఆయిల్లో ఫ్రై చేస్తావు మధ్యలో. ఓకే. ఇది ఎంతసేపు ఫ్రై అవ్వాలి? అంటే మామూలుగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా?
కొంచెం బ్రౌన్ కలర్.
ఓకే, ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు చూద్దాం. ఫ్రై అయినా మళ్ళీ చూద్దాం. ఓకేనా?
ఓకే, అంతే.
అంతే కదా?
ఒక టూ మినిట్స్ లిడ్ పెడితే ఆనియన్స్ తొందరగా అవుతాయి కదా.
మళ్ళీ మళ్ళీ మూత. ఓకే ఓకే ఓకే
కొంచెం ఫ్లేమ్ తగ్గిద్దాం.
ఓకే మంచిగా ఫ్రై అయినట్టు కదా?
ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి, కొంచెం బ్రౌన్ కలర్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు ఏంటి నెక్స్ట్?
ఓకే, నెక్స్ట్ అల్లం పేస్ట్ వేద్దాం. సేమ్ ఇందాకలా
అల్లం పేస్ట్ కూడా అంత అంతే, లాస్ట్లో అల్లం పేస్టా?
అల్లం పేస్ట్
అది మరి వాసన ఏమైనా వస్తుందేమో.
అందుకనే సైడ్కి అంటున్నాను, ఆయిల్ వేస్తున్నాను.
ఆహా, ఆయిల్లో వేసి వేయించుతాం అనమాట అది కూడా.
కొంచెం ఫ్రై అయిన తర్వాత మిక్స్ చేస్తాం.
ఓకే ఓకే ఓకే, ఇదంతా డిఫరెంట్గా ఉందిగా.
Different style chicken fry.
అవునా?
Half K G chicken తీసుకున్నాం కదా,
హాఫ్ కేజీ ఎంత? ఒక స్పూన్ చాలా ఏదైనా ఇంకా నూరి పెట్టుకున్నారు రెడీగా మీరు.
వన్ అండ్ హాఫ్ ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాము.
ఓకే ఓకే ఓకే,
కొంచెం మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు.
కొంచెం ఎక్కువ వేసారుగా.
ఆల్రెడీ మనం అది వేసాం కదా, డ్రై మసాలాలు వేసాం.
కొంచెం కొంచెం ఎక్కువ వేసినట్టు అనిపించింది నాకు.
Nearly two spoons
two spoons కంపల్సరీ half కేజీకి.
half K G. కొంచెం దీన్ని ఇట్లా చేస్తున్నాను ఆయిల్లో ఫ్రై. ఎందుకు అంటే మనం స్టార్టింగ్లో వేస్తే ఏం స్మెల్ రాదు, బట్ ఇప్పుడు ఇది వెరైటీ కాబట్టి ఎండింగ్లో వేస్తున్నాం కాబట్టి కొంచెం స్మెల్ రాకుండా ఆయిల్లో చేద్దాం ఫ్రై చేద్దాం.
అలా ఆయిల్ వేయించి మళ్ళీ కలిపేసుకోవాలా మొత్తం?
మళ్ళీ మొత్తం చికెన్ మిక్స్ చేసేస్తాను.
ఓకే ఓకే, కారం ఎప్పుడు వేస్తారు మరి?
సరే, నెక్స్ట్ స్టెప్ అదే.
ఆహా, ఇది ఫ్రై అయిన తర్వాత అంత కలుపుకున్నాక అప్పుడు కారం ఫైనల్గా.
అప్పుడు దీంట్లోనే వేస్తాను, అది కూడా మిడిల్లో.
ఇప్పుడే?
ఇప్పుడు అల్లం పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అదే ఆయిల్లో అట్లనే మిడిల్లో కారం.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మీరు ఇదేంటి కళాయి కూడా వెరైటీగా ఉంది, ఇనుప కళాయిలో చేస్తున్నారుగా.
టేస్ట్ బాగుంటుందండి చికెన్.
అవునా?
స్పైస్ ఏదైనా కూడా ఐరన్ దాంట్లో చూడండి బాగుంటుంది మీకు.
అవునా?
చూసారా, కనిపిస్తుందా? కొంచెం అల్లం పేస్ట్ ఇలా ఇట్లా ఫ్రై అయింది,
అవును, అల్లం పేస్ట్ ఫ్రై ఫ్రై అయిపోయింది. ఓకే. మరి
బ్రౌనిష్ అయింది కదా. ఫ్లేమ్ తగ్గించేసేసుకోండి, మాడిపోతుంది.
సిమ్లో పెట్టుకోవాలి. ఓకే.
ఎందుకంటే ఆనియన్స్ కూడా కొంచెం కలర్ మారుతుంది.
అదే అదే.
నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం కారం వేసుకోవాలి.
కారం ఎంత వేయాలి అరకిలోకి?
చెప్తాను. వన్,
అంటే ఇది బాగా కారం తక్కువ ఉన్నదా ఎక్కువ ఉందా మీరు కారం?
ఇది నార్మల్గా ఉంది, మరీ హెవీగా ఏం లేదు. నేనైతే ఫోర్ స్పూన్స్ వేసాను.
ఏదో చిన్న చిన్న స్పూన్ ఫోర్ వేసారు అంటే ఇక వాళ్ళ ఇష్టం, కొంచెం ఎక్కువ ఘాటు తిన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
ఫోర్ వేసాను ఈ స్పూన్, ఈ స్పూన్తో ఫోర్ వేసుకున్నాం.
ఆహా.
ఎందుకంటే అల్లం పేస్ట్ వేసాము, డ్రై మసాలాలు వేసాము, మళ్ళీ మనం పైన అది వేస్తాం కదా, ధనియాల పౌడర్ వేస్తాము.
ఓకే, ధనియా పౌడర్ వేస్తారా?
సో అందుకని
మరి మసాలా ఏమేయరు, గరం మసాలా లాంటిది ఏమేయరు?
ఇంకేయను.
ఓకే ఓకే,
ఇది కూడా చేస్తున్నాను ఇలాగ ఆయిల్లో చూడండి.
మంచిగా ఫ్రై చేస్తున్నారు.
సిమ్ ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టుకోండి.
సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఓకే, నాకైతే కొంచెం కొత్తగా అనిపిస్తుంది మీరు చేసే విధానం.
Different style.
జనరల్గా అల్లం పేస్ట్ ఎవరు ఎండింగ్లో వేయరు.
అదే ముందే వేస్తారు, ఎందుకంటే వాసన వస్తుంది అంటారు కదా.
చూడండి, టేస్ట్ చేసిన తర్వాత మీకు స్మెల్ వస్తుందా రావట్లేదా, ఎలా ఉందనేది చెప్తాను.
చేస్తా చేస్తా. ఓకే,
కొంచెం పెంచుతున్నాను,
మళ్ళీ గ్యాస్ పెంచారు ఇప్పుడు కొంచెం.
కొంచెం ఫ్లేమ్ పెంచాను, కొంచెం కారం వేసాం కాబట్టి.
స్మెల్ మాత్రం మామూలు రావట్లేదు, వాసన మంచి స్మెల్ వస్తుంది.
సో ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ అందాం ఇట్లా,
ఓకే,
మొత్తం ఒకసారి కాకుండా జస్ట్ కొంచెం ఇట్లా ఫ్రై మిక్స్ చేద్దాం,
మొత్తం కల కలపాలి, ముక్కలన్నిటికి పట్టే విధంగా కలుపుకోవాలి, అంతేనా?
మిక్స్ చేద్దాం అంతే.
ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం వేస్తున్నారు?
లాస్ట్లో ధనియాల పౌడర్ వేస్తున్నాను
ఓన్లీ ధనియాల పౌడరా, కొంచెం మసాలా కూడా ఉంటుంది దాంట్లో లైట్గా.
కొంచెం లైట్గా. ఆల్రెడీ ఫస్ట్ వేసుకున్నాం కదా, అది లేకపోయినా ఏం కాదు.
ధనియాల ఫైనల్ అది
ప్లెయిన్ ధనియాల పౌడర్నే వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రై బాగుంటుంది.
ఓకే, ధనియాల పొడి.
అంటే ఓన్లీ ప్లెయిన్ అయితే. కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నా.
నెక్స్ట్
బాగుందా?
చూస్తుంటే మాత్రం నోరు ఊరిపోతుంది నాకైతే. బా బాగుంది, చూడటానికి బాగుంది, తిని కూడా చెప్తా ఎలా ఉందో, ఓకేనా?
మిక్స్ చేద్దాం ఒకసారి. మొత్తం ఫ్రై అయిపోయింది, వాటర్ కూడా ఏం లేవు దీంట్లో. మంచిగా
అంటే అంతా ఇంకిపోయే విధంగా మంచిగా డ్రై, ఫుల్ డ్రై
కాకపోతే కొంచెం దీన్ని పక్కకు పెట్టి అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం ఉండొద్దు, ఇక్కడే ఉండాలి సిమ్లో, స్లో ఫ్లేమ్లో ఇక్కడే ఉండి కలుపుతుంటే బాగా వస్తుంది టేస్ట్.
సిమ్లో పెట్టి ఇక్కడ కొత్తిమీర కూడా అంతా వేసుకోవడం అయిపోయింది. ఫైనల్గా టేస్ట్ టేస్ట్ చేయడమేగా, రైట్, టేస్ట్ చేద్దాం.
ఫైనల్గా చెక్ చెక్ చేసుకోండి ఫ్లేవర్ ఏమన్నా. ఇది టేస్ట్ చేయండి జస్ట్ టూ మినిట్స్.
అయితే టేస్ట్ చేద్దాం.
ఆఫ్ చేసుకున్నాం,
ఆఫ్ చేసేసారా? అయిపోయింది, రెడీ అయిపోయి తినొచ్చాగా.
చేసేసాను హ్యాపీగా, సూపర్గా,
టేస్ట్ చేయొచ్చా? నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, తిని చూద్దాం అయితే. ఓకే, మంచి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో చికెన్ ఫ్రై. ఇప్పుడు టేస్ట్ చేద్దాం, ఓకేనా? ఏది ఒకసారి ఒక పీస్ ఇవ్వండి నాకు. బా
సూపర్,
చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఇలానే మంచిగా డిఫరెంట్గా ఈ స్టైల్లో చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి నాకు, ఓకేనా?
డిఫరెంట్గా.
మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్. మరియు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, ఓకేనా? నేను house husband. Bye bye.